ఇంతకన్నా మరొక భయంకరమైన కారణం ఉంది ఈ సెయింట్ థామస్ కథని వ్యాపింపజేయడానికి. అది ఏమిటంటే, ఎవరికి చెందిన భూమి అయినా క్రైస్తవుల అపోస్తల్ గనక అడుగు పెట్టినట్లయితే ఆ భూమి క్రైస్తవులకే చెందుతుంది అన్న క్యాథలిక్ చర్చ్ నమ్మకం కూడా ఈ కట్టుడు కథని ప్రచారం చేయడంలో ప్రధాన కారణమయ్యింది. అంటే అప్పనంగా మన భారతదేశాన్ని హరించే నంబర్ వన్ ప్లాన్ అన్నమాట. సెయింట్ థామస్ ఇండియా వచ్చారు వచ్చారు అని గట్టిగా అరవడానికి కారణాలు బాగా అర్థమయ్యాయి కదా. ఓ భారతీయుల్లారా, ఈ భారతదేశాన్ని ఒక పెద్ద అబద్ధం నుంచి కాపాడండి. ఈ వీడియో అనేక పుస్తకాల సారాంశం సులభంగా అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నించాను. నా కష్టం, నిజాయితీ, ధైర్యం, నా ఓపిక, శ్రద్ధ, మీ మీద ఉన్న నమ్మకం, అన్నింటికీ మించి మిమ్మల్ని, నా జాతిని జాగృతం చేయాలన్న సంకల్పాన్ని గౌరవించండి. ఈ కుట్ర నుంచి బయటపడి